మీ పేరు హేమంత్ చేస్తా వైసీపీ ఎందుకంటే మీరే పార్టీ దేనికి వేస్తావు సేమ్ ఇదే క్వశ్చన్ మాది కూడా ఇదే ఆన్సర్ మాది కూడా మా ఇంట్లో మా అమ్మకి వసతి వస్తుంది మా చెల్లి ఇప్పుడు జీఎన్ఎం చేస్తుంది అమ్మాయి కావాల్సి పడాల్సినవన్నీ పడుతున్నాయి స్కాలర్షిప్ అయింది ఇంకేం ఇంకేం కావాలి చాలు మాకు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఏం అని అడుగుతున్నాడు ఒకటి చెప్పను పను పద్నాలుగు వేలు పరిపాలన ఇచ్చాడు కదా ఒకటి ఒకటి చెప్పమని చాలు జనాలకు గుర్తున్నది ఒకటి చెప్పమను ఒకటి చాలు అది ఏం మా నాకైతే ఏం గుర్తులేదు నేను చదువుకున్న టైంలో నాకు పలానా ఓటేసాడంటే ఏమి లేదు మా చెల్లి చదువుతుంది జీఎన్ఎం కంప్లీట్ చేసింది జగన్ హెంలోనే ఇంకేం కావాలి చెప్పి జగన్ కొట్టేయడానికి ఇది నిజం కావాలంటే ఐడి కార్డు పెడతా మా చెల్లిది ప్రూఫ్ ఎక్కడ జరుగుతుంది అడ్రస్ కూడా చెప్తా అవసరం అవసరమవుతాయి ఏం జగనేషన్ చేసిన స్కాలర్షిప్తోనే అది పోయిన సరే నూట యాభై ఈసారి కంపల్సరీ నూట డెబ్బై నూట డెబ్బై పక్క దాంట్లో డౌటే లేదు అది పెట్టాపురంలో అడగాలి పెట్టాపురంలో గది నుంచింది ఆలోచించాల్సిన విషయమే అది కష్టమే అది ఇంకా కష్టం అవ్వలేదు ఆరో లొకేషన్ ఆలోచించాల్సిన అవసరం లేదు అక్కడ రైట్ మీ తోటకి ఎక్కడ ఉంది అందా మా దగ్గర జీ బ్లాక్ జీ బ్లాక్ అంటే ఇది సెంట్రల్ సెంట్రల్ కింద వెల్లంపల్లి గారికి బోండ బాబా గారు వెల్లంపల్లి గారికి కొలబడుతున్నారు అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారిపై ప్రాంతం జరిగింది పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి గాయం కూడా అయ్యింది అవును అయితే ఈ సోషల్ మీడియా వేదిక వైసీపీ నాయకులు ఒకరోజు రైట్ సైడ్ కన్ను కట్టు కట్టుకుంటున్నా లెఫ్ట్ సైడ్ కన్ను కట్టుకుంటున్నా అని చెప్తున్నారు మరి ఈ ప్రాంతవాసిగా తెలుసా ఇది నిజం ఎంతవరకు నేను నిజంగా అట్లా చేస్తున్నాడు ఇప్పుడు నేను ఇటు నుంచి చూస్తే నాకు రైట్ సైడ్ కనిపిస్తుంది ఓకేనా నేను ఇటు నుంచి చూస్తే నాకు రైట్ సైడ్ అవునా కదా నువ్వు మనిషి ఎదురు నుంచో పెట్టుకుంటే నీకు రైట్ అవునా కదా చదువుకున్నాడు గది తెలుస్తుంది ఇది ఎడంపక్కే ఇది ఏది కుడి పక్కేది పెట్టుకుంది పక్కే ఆయన ఇటు తిరుగున్నాడు ఓకేనా ఇటు తిరుగున్నాడు జగన్ గారు పక్కన ఉన్నాడు జగన్ గారు ఇటు తల్లింది ఆయన ఇటు తల్లి వెంటనే అవునా కదా ఫొటోస్ ఉన్నాయి ఆయన పెట్టిన చూసుకోండి తెలుస్తుంది వాళ్ళు అదే కదా ట్రోల్ చేయడమే వాళ్ళ బతుకులు అయ్యి అంతకుమించి ఏం చెప్పలేము మనం ట్రోల్ చేయడమే వాళ్ళ పని అది అంతే ఇంకా కంపల్సరీ నేను ఒకటే చెప్తున్నా మొన్న హైపర్ అది చూ ఏదో డైలాగ్లు వేస్తున్నాడు పెడ్డాపురంలో ఏంటి తెలుసా ఇంట్లో మంచి జరిగితే నాలు ఇంట్లో ఏమన్నా జరిగిందా ఏంటి అని ఒకటే చెప్తున్నా అలా మాట్లాడాలందరూ ఒకటే జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది ఐదో తారీఖు మాట్లాడుకుందాం ఓకేనా ఇచ్చారు వివేకానంద స్కూల్ దగ్గర మాకు తీసుకుందాం మాట ఏం వస్తుంది తిరిగి ఇచ్చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఎందుకు తెలుసు మద్దతు ఏంటంటే ఆడవాళ్ళకి బాగా ఫుల్ సపోర్ట్ ఆయన ఆడవాళ్ళకి చేసే పనుల్లో కూడా చాలామంది ఆడవాళ్ళు కూడా చాలా సేఫ్గా కూర్చున్నారు అనమాట మాకు ఇంట్లో ఏ కష్టం తెలియకుండా ఆయన మా చాలామంది కూడా లేడీస్ ఏంటంటే ఇళ్లలో ఉన్నవాళ్ళు ఒక మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఒక తాలూకా ఆఫీస్కి వెళ్ళాలన్న ఏదో కాగితం కావాలంటే ఒక నెల రోజులు ఇరవై నాలుగు పిచ్చి తిప్పినట్టు తిప్పించు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలా జగన్ అన్న ఏం చేశాడు అంటే ఆడవాళ్ళు ఇంట్లో స్విచ్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని కూర్చోండి మీరు చల్లగా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి ఏదైనా సరే ఏ జరిగిన ఏ కాగితం అయినా సరే ఏ బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికే డెత్ సర్టిఫికేటే కానీ ఏదైనా సరే మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది మంచి వాలంటీర్స్ని పెట్టి ఏంటి సచివాలయాలు కూడా వెళ్లకుండా సచివాలయాల్లో ఉన్న వాలంటీర్స్ కూడా చాలా అసలు చాలా అధికంగా అనమాట వాటికి యాక్సెప్ట్ చేయగలం మేము అందరం ఆడవాళ్ళము ఏంటంటే ముందంగా మాకు ము ముఖ్యంగా జగన్ అన్న చేసింది ఏంటంటే ఆ ఆడవాళ్ళ కోసం ఏదైనా అనేకమైన పథకాలు పెట్టాడు ఆయన ప్రతి ఒక్కళ్ళకి కూడా తీసుకున్నారు ఆ పథకాలు అందులో కూడా జైన్ చేసుకున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ గారి దగ్గర అంటే అమ్మ అమ్మఒళ్ళు మేము తీసుకున్నాము ఏంటి పింఛన్లు కూడా తీసుకున్నారు చాలా మంది అవి కూడా మన ఇళ్ళకే తీసుకొచ్చేస్తున్నారు అది కూడా సేఫ్ అది ఇంకా చాలా పథకాలు ఉన్నాయండి ఆడపిల్లకి సంబంధించి చాలా బాగుంది అసలు ప్రభుత్వం చాలా మారిందండి మా వాంబై కాలనీలో అయితే మాత్రం చాలా మారింది అనమాట హోటల్ ఎక్కడ ఉంది మీకు? మాంబైకాలి. మాంబైకాలి. అంటే సెంట్రల్ నియోజకవర్గం. సెంట్రల్ నియోజకవర్గంలో బోండోబా గారు వర్సెస్ వెల్లంపల్లి గారు దగ్గర ఫైట్ నడుస్తుంది. ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు నేను ఇక్కడ వెల్లంపల్లి గారే వస్తారని. వెల్లంపల్లి గారు. పక్కగా చెప్పగలను వెల్లంపల్లి గారు వస్తారు. ఎందుకంటారా అంటారా? ఇంత ముందు రోడ్లో స్పీడ్ బ్రేకర్లు అనేక మంది చాలా మంది కుర్రాళ్ళు ఎంతో స్పీడ్గా వెళ్ళేవాళ్ళు స్పీడ్ బ్రేకర్లు లేవు. మాకు ఏపిచ్చారు. అసలు చాలా నీట్గా చేశారనమాట బాంబే కాలనీ మాత్రం అరవయో డివిజన్ మాత్రం చాలా బాగా చేస్తారనమాట నమస్తే అండి నా పేరు ఆశ మాకు ఈ బాంబే కాలనీలో సీన్ అల్లం ఎల్లంపల్లి అన్న వచ్చాడంటే మాకు ఇంకా ధైర్యంగా ఉంది మళ్ళాది విష్ణు గారు ఉన్నప్పుడు కూడా మంచి మంచి పథకాలు మంచి మంచిగానే చేశారు ఇక్కడ ఈ కాలనీ వరకు మాకేంటంటే మెయిన్ జగన్ అన్న గెలిపించుకోవటానికి కారణం ఏంటంటే ఆడవాళ్ళకి అంటూ పథకాలు చాలా చాలా ఇచ్చారు అమ్మఒడే కానీ ఈ పద్దెనిమిది అని కానీ ప్రతి ఒక్క మహిళకి ఆయన న్యాయం చేశారు న్యాయం చేశారు కట్టు ఇప్పుడు వృద్ధులు ఉన్నారండి ముసలో వాళ్ళు సచివాలయానికి వెళ్ళి ఇప్పుడు పింఛన్ తెచ్చుకోవాలంటే వాళ్ళు తెచ్చుకునే పొజిషన్లో లేరు ఇంటింటికి వచ్చి మనకి ఇచ్చేవాళ్ళు పింఛను అలాంటిది ఇప్పుడు ఈ బాండావ మా ఈ చంద్రబాబు నాయుడు చేసిన అరచకాల వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చే వాళ్ళకల్లా తీసేశారు ఇప్పుడు మొన్న అంత ఎందుకు ఎంతో ఎంతోమంది అమ్మ మాకు ఇంటింటికి వచ్చి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇంటికి రాకుండా మాకు పింఛన్లు లేకుండా చేశారమ్మ అని అంటున్నారు అలాంటప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము సీఎంగా ఎన్నుకుంటున్నాము సీఎం జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎంగా రావాలని మేము కోరుకుంటున్నాము మా అన్నను గెలిపించుకుంటే మాకు ఇంకా ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్తాడని మేము చాలా ఆశిస్తున్నాం కాబట్టి మేము జగన్మోహన్ గారిని రప్పించుకుంటాము మేము పోరాడతాము ఓట్ల గురించి ఇప్పుడు బాండావమానో చంద్రబాబు నాయుడు అన్నీ ఏం పాటించడానికి జరగదు ఎందుకంటే జనాలు చూస్తున్నారు ప్రజలు గుర్తిస్తున్నారు ఎవరికి ఏమేం పథకాలు చేస్తున్నారు ఎవరు ఏం చేస్తున్నారు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసండి ఎందుకంటే మేము మా లాంటి వాళ్ళు అనుకో కొంచెం దూరమైనా కూడా సచివాలయానికి వెళ్ళగలను కానీ చాలా మంది వృద్ధులు ఉన్నారు పాపం నెల పింఛన్ కోసం వాళ్ళకి షుగర్ అయినా బీపీలని ట్యాబ్లెట్లనికి వాళ్ళు దాచుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకుంటున్నారు ఎందుకంటే ఆ పింఛను వస్తే చాలు మాకు మా వాళ్ళ పిల్లలు చూడని కూడా చాలామంది ఉన్నారండి తల్లిదండ్రులు చూడని కూడా చాలామంది ఉన్నారు ఆ పింఛను కోసం ఎన్నో కష్టాలు పడి వాళ్ళు దాచుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకునే ఇదిలో ఉన్నారు అలాంటిది వాళ్ళు పింఛన్ కూడా మళ్ళీ ఇంటి ముందుకెళ్ళి ఇవ్వకుండా చేశారు సచివాలయాలు ఆప్ చేసి కానీ వాలంటీర్లను పెట్టి అన్న ఎంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లారు అందరు ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ప్రజలు గమనించాలి గమనించి మళ్ళీ మళ్ళీ మనకి జగనన్ననే మనం సీఎంగా తెచ్చుకొని జగన్ గెలిపించుకొని మళ్ళీ అలాంటి పథకాలన్నీ మన ఇంటికి రప్పించుకునే తట్టు చేయాలని చూస్తున్నాము చాలా ఎంత విందుకు ఎందుకండి నేనే ఒంటరి మహిళను నేను నాకంటూ హస్బెండ్ లేదు కాబట్టి నాకు అమ్మఒడి పడింది మా అమ్మాయికి అమ్మఒడి పడబట్టే నేను చదివించుకున్నాను కాబట్టి అలాంటిగా మాకు మళ్ళీ మేము జగనన్నను గెలిపించుకోవాలి అలాంటి అన్ని కార్యక్రమాలు జరగాలి నా కూతుర్ని నేను ఉన్నతమైన స్థానాల్లో తీసుకెళ్ళి చదివించుకోవాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి జగన్ అన్నని ఓటేసి గెలిపించమని అందరినీ కోరుకుంటున్నాను షేక్ జగన్ అన్న అంటే అభిమానమ్మా అభిమానం అంటే వాళ్ళ నాన్నగారు ఆయన నుంచి మాకు ఆయన పథకాలు ఇచ్చారు మాకు ఇల్లు లేకపోతే ఇల్లు వచ్చింది మాకు పథకాలు అన్నీ వచ్చినాయి ఆయన

అలాగే ఏదైందో తెలియట్లేదా అది కావాలనే చేశారు ఓడిపోతారని భయంతో వాళ్ళకి మేము ఓడిపోతామని చేయించుకోం మాకేం అవసరం మేము సింగల్ గా వస్తున్నాం సింగల్గానే నడుస్తున్నాం వీళ్ళగలాగా కుక్కల్లాగా పొత్తులు కలుపుకొని రావట్లేదుగా మేము మా జగనన్న ఒక్కడే వస్తున్నాడు కళ్ళాడు అంత ఎడంట ఏంటి ఎవడికన్నా దెబ్బ చిన్నదైందో పెద్దదైందో ఒక రాయి తీసుకుని అదే రాయి అడిగి కొడితే అది చిన్నదో పెద్దదో అడిగి తెలిసిద్దా బాధ అడిగి తాకలేదు కదా వాడి కొట్టాడు మా జగనన్నగా దెబ్బ తేలింది ఎలా వాళ్ళ కళ్ళకి కనబడట్లేదా ఆ చిన్నదో పెద్దదో దెబ్బ అవన్నీ షో మాటలు వాళ్ళ బోట కానీ వాళ్ళ కుదరక వాళ్ళు ఆడ ఓడిపోతారని నీ అన్నీ చేసుకుంటూ తిరుగుతున్నాడు వాడు ఎన్ని చేసుకుంటూ తిరిగినా మా జగన్ అన్నే వస్తాడు అది సుమారుగానా అవును అంతే అంతే మేము మొన్నే చెప్పానుగా మీకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంతే వస్తారు కన్ఫామ్గా అధికారంలోకి అన్న రావాలి వాళ్ళకి పాట తీయాలి